కానీ మన గ్రామంలో కానీ మన పట్టణంలో కానీ ఎవరికి అవసరం ఉన్నా పూర్తి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
Thank you sir. సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాద జాడలను లేకుండా చేస్తాము. మన వారసత్వాన్ని పండగలాగా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము మరియు మన దేశాన్ని కాపాడే వారిని గౌరవిస్తాము. భారత పౌరులుగా మా విధులను బాధ్యతతో నిర్వర్తిస్తాము. జై హింద్.